ఒకసారి ఆ కథలోకి మనం వెళదాం. ద్రోణుడు ఏకలవ్య అర్జునుడికి ప్రత్యర్థి అవుతాడని లేదా ఇంకా మంచి అర్జునుడు తయారవుతాడని భయపడ్డారు. కానీ నేను మొదట్లోనే ఊహించాడు. అప్పుడు అది అశాస్త్రీయంగా అనిపిస్తుందని నేను అనుకున్నాను. ప్రపంచంలో గొప్ప విలుకాడు కావటానికి ఒక యోధుడికి నైపుణ్యం కంటే చాలా ఎక్కువ అవసరమని మన మహాభారతంలో చూసాం. అతనికి దైవిక జ్ఞానం, దైవిక అస్త్రాలను పిలవటానికి శ్లోకాలు మరియు అనేక సంస్కృత అంశాలు అవసరం. కర్ణుడు తన కులం మరియు మూలాల కారణంగా ఈ విషయాన్ని ఇష్టపూర్వకంగా బోధించలేకపోతే, ఏకలవ్య తనకు ఈ విషయాన్ని బోధించగల ఏ గురువు కూడా సంప్రదించడానికి అనుమతింపబడడని నేను పందెం వేయగలను. కాబట్టి ద్రోణుడికి అసలు భయపడాల్సిన విషయం లేదు. కానీ ఏకలవ్యకు అర్జునుడికి లేదా హస్తినాపురానికి ప్రత్యర్థిగా ఉండే జన్మ లేదు. అతను ఏ యుద్ధ నిర్మాణంలో అయినా నిషాద బెటాలియన్కు నమ్మకమైన ట్రూప్ కమాండర్గా ఉండవచ్చని, అలాంటప్పుడు ద్రోణుడు ఏకలవ్యను తన బొటనవేలు ఎందుకు వదులుకోమన్నాడు? సమాధానం కోసం ఈ చిన్న విషయాన్ని మనం స్మరణ చేసుకుందాం. ద్రోణుడు ఒక అత్యున్నత జాత్య అహంకారుడని నేను నమ్ముతున్నాను. అతను దూరం నుండి ద్రోణుని గమనించడం ద్వారా ఏకలవ్య అంత అత్యున్నతమైన విలుకాడయ్యాడని కోపంగా ఉన్నాడు. కొందరు వ్యక్తులు ఆకట్టుకుంటారు, కానీ ఏకలవ్య నేపథ్యం ఉన్న ఎవరైనా అతని నైపుణ్యతను గమనించి వాటిని అద్భుతంగా పునరుత్పత్తి చేసే ధైర్యం కలిగి ఉన్నాడని నా అభిప్రాయం ప్రకారం ద్రోణుడు మనస్తాపం చెందాడు. ద్రోణుడు పూర్తిగా క్షత్రియులు మరియు బ్రాహ్మణుల డైమండ్గా భావించిన విషయమే. ఏకలవ్యుడు తన నుండి ఏదో దొంగిలించాడని ద్రోణుడు విశ్వసించాడు మరియు ఏకలవ్య ఎప్పటికీ విలుకాడు కాలేడని ద్రోణుడు నిర్ణయించుకున్నాడు. అందువలన అతని బ్రొటనవేలు. అందుకే ద్రోణుడు యుద్ధంలో అన్యాయంగా మరణించాడని నేను నమ్ముతున్నాను. అది కర్మ అని నేను నమ్ముతున్నాను. ఏకలవ్య పట్ల దుర్మార్గంగా ప్రవర్తించినందుకు ద్రోణుడు అన్యాయంగా చంపబడ్డాడు. దుర్యోధనుల అభిమన్యుడికి అన్యాయం చేసినందుకు కర్ణుడు అన్యాయంగా చంపబడ్డాడు. ఇంతలో భీష్ముడు చంపబడ్డాడు, ఎందుకంటే అతను చనిపోవాలని నిర్ణయించుకున్నాడు మరియు అతన్ని చంపడానికి తన మేనల్లుడు సహాయం చేశాడు మరియు శిఖండి అంబ అతన్ని చంపింది. ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ద్రోణుడు పాంచాల రాజుకి చిన్ననాటి నుండి ఉన్న స్నేహానికి అనుగుణంగా వీళ్ళకి అర్జునుడి కంటే ఎక్కువ విలుకాడు కా ఉండకూడదని, ఈ ప్రపంచంలో తనే ఉండాలనే ఒక మాట ఇచ్చిన కారణంగా అందుకోసమే ఇదంతా చేశాడని పురాణాల ఒక కథ. కానీ ఏదైనా కానీ దీనిలో కూడా స్వార్థమే కనిపిస్తుంది.